కడతాం. మార్చ్ టు మార్చ్ అంటారు కదా, మార్చి మార్చి ఎట్లా కడతాం మేము? మార్చి రాదు కానీ నవంబర్, అక్టోబర్ నవంబర్ వచ్చింది, అక్టోబర్ నవంబర్ వచ్చింది. మీకు ఇచ్చిరచ్చు, ఒక ఒక నెల ముందు ఇచ్చిరచ్చు. మేము వచ్చిన ఆ డేట్ దసరా.
అత్తే సుఖ ఏడాది కాలేదు. మేము ఇల్లు ట్యాక్స్ కట్టాలంటే ఎక్కడికి వెళ్ళి కడతాం? మేము అసలు ఇల్లు ట్యాక్సే కట్టాం, మా దగ్గర లేదు. లేకనే ఇల్లు ఇచ్చిండ్రు. లేనోళ్ళ దగ్గర ఇల్లు ట్యాక్స్ తీసుకున్నాడు ఎక్కడ రూలు వాళ్ళు ఏ గవర్నమెంట్ పుట్టించింది మాకైతే తెలాల. రెండేళ్ళ ఇల్లు ట్యాక్స్ కట్టమంటున్నారు, మా దగ్గర అయితే లేవు, మేము కట్టాం. మాకు అన్ని సవలతులు అయితేనే అది తీరం కడతాం, అది సుఖ. ఇప్పుడు కట్టాం, కట్టకుంటే ఇల్లుకు తాళం ఎత్తామని మాట్లాడుతుండ్రు. మేము మాత్రం తాళం ఎత్తే మాత్రం అస్సలు ఇవ్వకుండా మీరు వచ్చి ధర్నా ఎత్తాం.
గ్రామ పంచాయతీ వాళ్ళు లాకేస్తాము ఇల్లు ట్యాక్స్ కట్టకుంటే అని చెప్పిండ్రు.
పట్టాలు ఇవ్వమన్నారు.
ఆ కాగితాలు ఇచ్చేయుండ్రి.
రెండు సంవత్సరాలు కట్టాలని చెప్పి రెండు సంవత్సరాలు కట్టమంటారు.
రెండు సంవత్సరాల నుంచి అరవై అంత వాసన, నీళ్ళన్నీ ఎక్కడెక్కడ ఆగుతున్నాయి. మాకు ఇచ్చి సుఖేం లాభము
గ్రామ పంచాయతీ అధికారులకు నమస్కారం. ఏంటంటే గత ఐదు రోజుల నుంచి గ్రామ పంచాయతీ వాళ్ళు ఎంక్వైరీకి వస్తున్నారు ఇల్లు టెక్స్ దాని గురించి. ఎంక్వైరీకి వస్తే ఇల్లు టెక్స్ కట్టాలని భయపెట్టిస్తుర్రు. పట్టాలు ఇగ్గుకుంటాం, ఇల్లుకు లాక్లు వేస్తామని చెప్తుర్రు. ఎందుకు లాక్లు వేస్తారు? లేదని గరీబ్ వాళ్ళకి ఇల్లు ఇచ్చిర్రు. ఇల్లు టెక్స్ కట్టడం దేనికోసం? దాని వివరణ మాకు చెప్తే పూర్తిగా అర్థమయ్యి మేము ఎక్కడన్నా బాకీ అన్నా తెచ్చుకుంటాం, డబ్బులన్నా కట్టేసుకొని మేము ఇల్లును జాగ్రత్తగా ఉంచుకుంటాం. అందువల్ల డ్రైనేజ్ కూడా లీక్ అవ్వడం, రోడ్ పొన్న రోడ్డు మీద లైట్లు లేవు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పిల్లలతో ఇబ్బందిగా ఉన్నది. మా బాబు బా లోపట బాత్రూంలో బాత్రూమ్కి వెళ్ళకపోవడం వల్ల రోడ్కి బాత్రూమ్కి తీసుకెళ్తే రెండు పాములు వెంబట పడ్డాయి. అంత ప్రాబ్లం ఉన్నది. డబల్ బెడ్రూమ్లో అడీలా ఉంచిర్రు. అడీలా అది ఎంతవరకు కరెక్టు?
ఉంటే లాకేస్తామని మాకు భయం చెప్పిండ్రు. చెప్పంగానే మేము వేరే వాళ్ళతో బాకీ తీసుకొచ్చి కట్టినాం. మళ్ళీ మేము మొత్తం ఇల్లు లేని వాళ్ళం కదా, మళ్ళీ లాకేస్తే మేము ఏడపోయి ఉండాలని చెప్పి కట్టినాము. మళ్ళీ ఇప్పుడు మూడు రోజులే కట్టంగా సుఖ నీళ్ళు వస్తలేవు. మాకు రోడ్డు పొంట నడాలంటే సుఖ భయం ఉన్నది, కొంచెం చీకటి అయితే లైట్లు లేవు.
మళ్ళా గడ్డలు.
లాకేస్తాం, లేకుంటే అది ఈ పట్ట అని ఏంది అట్లా? అది పద్ధతి కాదు కదా. ఎందుకు ఇస్తాం? అవన్నీ మాకు సవలతులు చేసి ఇస్తాం. పాములు వస్తున్నాయి. చీకట్లో రావాలంటే నైట్లో పని ఉంటుంది. ఒకవేళ రాత్రి పది అవుతుంది, పదకొండు అవుతుంది రావాలంటే భయమే కదా.